ఇప్పుడు మీరు చూస్తుంది కంకిపాడు మండలం, ఈడుపుగల్లు గ్రామం, బందర్ రోడ్డుకి 1 km డిస్టెన్స్తో నారాయణ, చైతన్య అన్ని కాలేజీల సముదాయానికి మధ్యలో CRDA నామ్స్ ప్రకారం కొత్తగా రూపుదిద్దుకుంటున్న లేటెస్ట్ నామ్స్ ప్రకారం water tank, drainage, CC roads అన్ని సౌకర్యాలతో శరవేగంగా రూపుదిద్దుకుంటూ కాంపౌండ్ వాల్, గేటెడ్ కమ్యూనిటీ అన్ని ఫెసిలిటీస్తో the best investment plots in Edupugallu village, Kankipadu మండలం. బుకింగ్స్ జరుగుతున్నాయి, త్వరపడండి. ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ విద్యా సంస్థలు, స్కూల్స్, హాస్పిటల్స్ అన్నింటికీ అందుబాటులో. 1 km డిస్టెన్స్లో ధనేకుల ఇంజనీరింగ్ కాలేజ్ కలదు. బందర్ రోడ్ ఈడుపుగల్లు హై స్కూల్ నుంచి ఊళ్ళోకి హాఫ్ కిలోమీటర్ మూవ్ అయిన తర్వాత గురుకుల పాఠశాల పక్క రోడ్లోంచి ఒక హాఫ్ km డిస్టెన్స్లో ఈ లేఅవుట్ ఉంటుందండి. వర్క్ కూడా చాలా స్పీడ్గా జరుగుతుంది. త్వరపడండి. ప్రారంభ దశలో ఉంది కాబట్టి కస్టమర్గా మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోగలిగితే అతి కొద్ది రోజుల్లోనే మీ పెట్టుబడికి ఖచ్చితంగా రెట్టింపు కలుగుతుందని మా ఆలోచన. త్వరపడండి. చుట్టూ మా వెంచర్ చుట్టూ ఉన్న డెవలప్మెంట్ చూసుకొని కొనుక్కోవచ్చు. మీరు కళ్ళతో చూసుకొని కొనుక్కోవచ్చు అండి. చాలా మంచి బెనిఫిట్ పొందుతారు ఇక్కడ ఇన్వెస్ట్ చేయగలిగితే.